Welcome to R five T V. నేను సుమలత. చైత్రమాస శుద్ధ పౌర్ణమి రోజున హనుమాన్ జన్మోత్సవం సందర్భంగా రోడ్డులోని మారుతి మందిరంలో దేవాదాయ బ్రహ్మోత్సవాలు ప్రారంభించడం జరిగింది. రామాలయం నుండి పురవీధుల గుండా ర్యాలీ తీసుకుంటూ జయ జయ రామ జానకి రామ అంటూ భక్తితో ప్రజలు తిరుమలాపురం మందిరం వరకు బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకుల ద్వారా కార్యక్రమాల వివరాలు తెలుపుతూ ఈ బ్రహ్మోత్సవాలు అందులో భాగంగా మహాకలశ స్థాపన సర్వతో బ్రహ్మాది మండల దేవత మాత్రిక నవగ్రహ హనుమ దేవత పంచామృత మహాపూజ చెర విగ్రహ మండపారాధన చేయడం జరిగింది. దంపతులచే ఆలయ అర్చకులు ఆధ్వర్యంలో గణపతి నవగ్రహారాధన, స్వామివారికి పంచామృతాభిషేకం, మంత్రపుష్ప పుష్పాంజలి, మంగళ నీరాజనాలు, నైవేద్యాలు ఇత్యాది విశేష పూజలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ కార్యనిర్వహణాధికారి అర్చకులు, పాలక ధర్మకర్త మండలి సభ్యులు, హనుమాన్ భక్తులు తదితర భక్తులు పాల్గొనడం జరిగింది. శనివారం రోజు ఉదయం నుండి ఆలయంలో స్వామివారికి విశేష పూజలు, మంగళ నీరాజనాలు, యజ్ఞ యాగాదులు నిర్వహించడం, భక్తుల కోసం అన్న ప్రసాద వితరణ కూడా నిర్వహించడం జరిపించడం జరిగింది. కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు, గ్రామ పెద్దలు పాల్గొనడం జరిగింది.
సార్ కనబడకొచ్చింది లోపలికి.
సార్ లోపల నూనె నేను తీసుకొస్తాను.
తీర్థం పెట్టిలా తీర్థం పెట్టి
విఘ్నేశ్వర తవ నామ घेता जय रुद्र प्रवासो भवे अंगीकार करसे दासेश्वरा तुमज ब्रह्मचारी नैन राम तुमच्या बळे जिंकेले काम. जय देव जय देव जय जय हनुमान. विघ्नेश्वर तव नाम घेता जय देव रुद्र प्रवासो भवे अंगीकार करसे दासेश्वरा तुमज ब्रह्मचारी नैन राम तुमच्या बळे जिंकेले काम. जय देव जय देव जय जय हनुमंत. विघ्नेश्वर तव नाम घेता जय देव जय. भरते वज्र मारुतिराय वज्रदेह श्री अवराशिकाय पडत संकट దాసేదారాయ म्हणून मानकदास नारद हे पाय. జయ దేవ జయ దేవ జయ జయ హనుమంత విఘ్న దుర్గ నామ జయ దేవ. పుండరీకాక్షం నీళ్ళు తెచ్చి మహారాజ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వ బోలో దూత హనుమాన్ కి, బోలో రామదూత హనుమాన్ కి, బోలో రామదూత హనుమాన్ కి జై. శ్రీరామ్ జై శ్రీరామ్.
జై హనుమాన్, జై హనుమాన్.
తీసుకొని లోపల పెట్టేస్తారు ఇక.
జై శ్రీరామ్. ఈరోజు తిరుమలాపురం హనుమాన్ ఏ దేవాలయం ఉందో ఆ దేవాలయానికి సంబంధించినటువంటి కమిటీ వారు ప్రతి సంవత్సరము మామూలుగా ఏంటంటే అందరి భక్తులను అందరినీ కూడా భక్తులందరూ కూడా ఉత్సాహపరిచి ప్రతి సంవత్సరం కూడా అందరి భక్తులతోని ఒక గ్రామ ప్రదక్షిణ, అంటే దాదాపుగా ఏంటంటే మొత్తం గ్రామం అంతా కూడా ఒక చుట్టూ చుట్టి దాని తర్వాత ఏంటంటే హనుమాన్ దేవాలయానికి మొత్తం చేరుకొని ఇక్కడ అన్ని మొత్తం హనుమాన్ చాలీస పారాయణం గురించి అని చెప్పేసి అందరు భక్తులతోని ఇక్కడ ఐదు నుంచి పదకొండు సార్లు హనుమాన్ చాలీస పారాయణం ఇక్కడ చేయిస్తారు. ప్రతిసారి చేసి ఇక్కడ ఆలయ కమిటీ నుంచే మామూలుగా అన్నదానం ఏర్పాటు చేస్తారు. అండ్ మామూలుగా ఇక్కడ వచ్చినటువంటి ప్రతి భక్తుడు కూడా ఈ రోజున అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ ఉన్నటువంటి తీర్థప్రసాదాలు తీసుకొని వెళ్ళాలని మనవి. జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ. శ్రీరామ. జయ రామ. శ్రీరామ.
జై శ్రీ.